నాగ చైతన్య సమంత విడిపోయి 3 ఏళ్ల పైన అయిపోయింది. కరోనా సమయంలోనే వాళ్ళిద్దరి మధ్య విభేదాలు వచ్చాయి. కానీ ఎందువల్లనే తెలియదు. సమంత బోల్డ్ సీన్స్ చేసింది, అందుకే అక్కినేని ఫ్యామిలీకి కళంకం వచ్చింది అని అందరూ అనుకున్నారు. అదే నిజమన్నట్టు నాగ చైతన్య కుటుంబ సభ్యులు కలరింగ్ ఇచ్చారు. కానీ ఇప్పుడు నాగ చైతన్య రెండో పెళ్లి చేసుకోబోతున్నటువంటి గొప్ప హీరోయిన్ శోభితా ధూళిపాల. సో శోభితా ధూళిపాల గురించి చెప్పాల్సిన అవసరం లేదు. ఆమె కండోమ్ యాడ్లతో సైతం యాక్ట్ చేసి రచ్చ చేసినటువంటి వ్యక్తి. మరి ఆమె గొప్పతనం గురించి మనం చెప్పాల్సినటువంటి అవసరం లేదనుకోండి, ఇది తన పర్సనల్ విషయం. అయితే నాగ చైతన్యకి సంబంధించినటువంటి విషయంలో సమంతకి సంబంధించి వాళ్ళిద్దరి మధ్య విభేదాలు వస్తాయి, వాళ్ళు విడిపోతారని పెళ్లికి ముందే చెప్పారు ఒక మహా వ్యక్తి, ఆయన వేణుస్వామి. వాళ్ళ ఎంగేజ్మెంట్ అనౌన్స్ చేసిన తర్వాత వాళ్ళ కాలం ఎక్కువగా ఉండదని, వాళ్ళు ఖచ్చితంగా 3 ఏళ్లలోపు విడిపోతారని, మరి దీనికి కారణం అవి ఇవి అని చెప్పి ఎంతో ఫేమస్ అయిపోయారు. అంటే ముందు చెప్పినప్పుడు ఎవడు పట్టించుకోలే, 3 ఏళ్ల తర్వాత వాళ్ళు విడిపోయినప్పుడు అప్పుడు వేణుస్వామి నేను చెప్పా కదా అంటూ ముందుకొచ్చారు. అప్పుడు ఆయన గురించి అంతా అందరికీ తెలిసొచ్చింది. అయితే వేణుస్వామికి సంబంధించిన ఈ వీడియోని చూసి అందరూ ఎంతగానో షాక్ అయిపోయారు. అప్పటి నుంచి పలువురు జాతకాలు సైతం, ముఖ్యంగా సెలబ్రిటీల జాతకాలు విశ్లేషణ చేయడం, వాళ్ళ ఇళ్లలో పూజలు హోమాలు చేయడం, అసలు పూజలకి చికెన్లు మటన్లు మందు మార్బలం పెట్టడం లాంటివన్నీ కూడా ఫేమస్ అయిపోయింది. అయితే ఇప్పుడు తాజాగా వేణుస్వామి మళ్ళీ శోభితకి నాగచైతన్యతో పెళ్లికి సంబంధించిన విషయంపై జాతకం చెప్పేస్తానంటూ ముందుకొచ్చారు. అసలు వీళ్ళు ఇప్పుడే ఎంగేజ్మెంట్ అయింది, పెళ్లి గురించిన డీటెయిల్స్ త్వరలో చెప్తానని నాగార్జున చెప్పారు. అంతవరకు తట్టుకునేలా లేడు వేణుస్వామి. అందుకే తాజాగా వీళ్ళ పెళ్లి గురించిన విషయాలపై స్పెషల్గా చార్ట్ వేస్తాను, అలాగే వాళ్ళ రాశి చక్రాలకి సంబంధించిన విషయంపై ఆరా తీస్తాను అంటూ వాళ్ళ జాతకం చెప్పే పనిలో బిజీగా ఉన్నారు. ఈ విషయం తెలిసి అందరూ ఒక్కసారిగా షాక్ అవుతున్నారు.